అవి స్లీపర్ బస్సులా శవపేటికలా? నిప్పురవ్వ తగిలితే చాలు ఏసీ బస్సు కాస్త బర్నింగ్ బస్సుగా మారిపోతోంది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ వాల్వో బస్సులో ఇదే జరిగింది. కర్నూలు శివార్లలోని చిన్నటేకూరు దగ్గర బైక్ ని ఢీకొన్నాక జస్ట్ క్షణాల్లోనే మంటలు, అగ్నిజ్వాలలు వ్యాపించి 19 మంది ప్రయాణికుల జీవితాలు బుగ్గిపాలైపోయాయి. ఈ ఏసీ స్లీపర్ బస్సులు సౌకర్యవంతంగా కదిలే లగ్జరీ పాడెలు అంటున్నారు నిపుణులు. అసలు ఇవి ప్రయాణికుల పాలిట భస్మాసుర బస్సులుగా ఎందుకు మారుతున్నాయి? వేమూరి కావేరీ బస్ ని బైక్ ఢీకొన్న వెంటనే మంటలు చెలరేగాయి. చూస్తుండగానే 15 నిమిషాల్లో మొత్తం బస్సు కాలి బూడిదైపోయింది. 19 మంది అగ్నికి ఆహుతైపోయారు. ఈ ఆధునిక స్లీపర్ బస్సులు ఎందుకింత తొందరగా మంటలు చిక్కుకుంటున్నాయి? బస్సును చూస్తే పైకి ఐరన్ బాడీలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. అగ్ని ప్రమాదం జరిగినా ఏం కాదేమో అనిపిస్తుంది. కానీ లోపలంతా డొల్లేనా? ఇక బస్సు లోపల చూస్తే అగ్ని ప్రమాదం జరిగితే అంతే సంగతులు అన్నట్లుగా ఉంటోంది. అసలు బస్సు లోపల బాడీని ఏ మెటీరియల్స్ తో తయారు చేస్తారు? అగ్ని ప్రమాదం జరిగితే మంటలు ఎందుకని అంత త్వరగా వ్యాపిస్తున్నాయి? దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
ప్రస్తుతం నేను హైదరాబాద్లోని బాచుపల్లిలో ఒక ప్రైవేట్ గ్యారేజ్లో ఉన్నాను. ఇక్కడ దాదాపు ప్రతిరోజు కూడా ఈ గ్యారేజ్లో యాక్సిడెంట్ అయిన బస్సులకి మొత్తం కూడా రిపేర్ చేస్తూ ఉంటారు, బాడీ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు. ఒకసారి మీకు డెమో చూపిస్తున్నాను, అసలు ఏ విధంగా బాడీ ఉంటుందని ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఒక మల్టీ యాక్సెల్ బస్. ఇది మంటలు అంత ఎగిసిపడే అంత రాదు. రావడానికి కారణం ఏంటంటే ఎగ్జాక్ట్గా మీరు చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ దృశ్యాలు చూడండి. ఇది ఏదైతే బస్సు లోయర్ ఆ ఇనుము మీద మొత్తం కూడా ప్లైవుడ్ షీట్స్, మొత్తం కూడా టోటల్గా ప్లైవుడ్ షీట్స్ ఏ విధంగా ఏర్పాటు చేశారో చూసుకోవచ్చు. సో ప్లైవుడ్ షీట్స్ ఉంటాయి కాబట్టి ఒక్కసారిగా కింద నుంచి మంటలు అంటుకోవడంతో, ఆ మంటలు ఈ ప్లైవుడ్కి తగలటంతో, ఈ ప్లైవుడ్ ఒక్కసారిగా కాలిపోవడంతో అక్కడి నుంచి ఒక్కసారిగా మంటలు బ్లో అవుట్ అయిపోయి దాంతోపాటుగా సీట్లు, సో సీట్లు చూసుకోవచ్చు, అవన్నీ కూడా స్పాంజీస్ ఉంటాయి కాబట్టి ఒక్కసారిగా ఈ ప్లైవుడ్ ఆ స్పాంజీ షీట్లు ఒక్కసారిగా ఆ అగ్ని కెలల దాటికి బాగా కాలిపోవడంతో ఒక్కసారిగా ఆ పొద్దున ఉదయం మనం చూసిన దాంట్లో దృశ్యాలలో పూర్తిగా అగ్ని ఏ విధంగా ఎగిసిపడుతుంది, అగ్ని కెలలు ఏ విధంగా ఎగిసిపడుతున్నాయి, మంటలు ఏ విధంగా ఎగిసిపడుతున్నాయో అనేది స్పష్టమైన కారణం. దానికి కారణం ఒక పక్క ఆ బైక్ కారణంగా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఎలక్ట్రికల్ వైర్లన్నీ కాలిపోవటం ఒక ఎత్తు అయితే, అక్కడి నుంచి ఆ మంటలు వ్యాప్తి చెంది ఈ ప్లైవుడ్స్ ఏదైతే ఈ ప్లైవుడ్స్ ఉన్నాయో ఈ ప్లైవుడ్స్ ఈ మంటలు అంటుకొని బస్సు లోపల ఎక్కువగా మంటలు ఎగిసి పడటానికి కారణమైన సీట్స్ ఈ ప్లైవుడ్స్. బస్సు పై భాగంలో చూసుకోవచ్చు మీరు ఒకసారి. బస్సు పై భాగంలో ఎక్కడైతే అక్కడ ప్యాసింజర్ ఎక్కడైతే పైన అప్పర్ లెవెల్లో పండుకుంటాడో అక్కడ కూడా మొత్తం కూడా ఫ్లైవుడ్స్తో చేశారు, మొత్తం ఫ్లైవుడ్స్, స్పాంజ్. సో అందుకని బస్సులో ఒక్కసారి కనుక ఫైర్ జరిగితే ఫ్లైవుడ్స్, స్పాంజెస్ ఎక్కువ వాడారు కాబట్టి ఈ విధంగా ఎక్కువగా మంటలు అంటుకొని మంటలు వ్యాప్తి చెందటానికి ఎక్కువ పర్సంటేజ్ మనకు కనిపిస్తుంది. అది ప్రధానమైన కారణం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్ట్రికల్ వైర్లు, షార్ట్ సర్క్యూటు ఒక కారణం అయితే, బస్సు లోపల కూడా ఈ విధంగా ఇంత దారుణంగా మంటలు ఎలా చెలరేగుతాయి అన్న ఒక క్వశ్చన్కి ఇప్పుడు సమాధానం ఇది చూసుకోవచ్చు. ఇంజన్ దగ్గర కూడా చూసుకోవచ్చు, మొత్తం స్పాంజెస్ ఎక్కువ మీకు కనిపిస్తున్నాయి. క్యాబిన్ కూడా మొత్తం కూడా ఇక్కడ ఫ్లైవుడ్తో ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో మొత్తం కూడా బాడీ, బస్సు లోపల బాడీ మొత్తం కూడా ఫ్లైవుడ్స్, స్పాంజ్ ఎక్కువగా ఉన్న కారణంగానే ఎప్పుడైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే వెంటనే ఎక్కువ శాతం బ్లోఅవుట్ అవ్వడానికి, ఎక్కువ శాతం మంటలు మండటానికి ఈ ఫ్లైవుడ్స్, ఆ స్పాంజీలే కారణం అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి ఏమనుకుంటే కింద బస్సుకి కింద లో లెవెల్లో అంతా ఇనుము ఉంటుంది, ఇనుముతో ఉంటుంది అనుకుంటారు. బట్ ఆ ఇనుము ఇక్కడ ఓన్లీ చాంబర్లు మాత్రమే మీకు కనిపిస్తున్నాయి, ఇనుము చాంబర్లు మాత్రమే ఉన్నాయి. ఆ చాంబర్లు పైన పూర్తి స్థాయిలో మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్లైవుడ్ షీట్స్ మనకు కనిపిస్తున్నాయి, దాని మీద రెగ్జిన్ క్లాత్లు వేశారు. సో మొత్తం కూడా బాడీ మొత్తం కూడా చాలా మటుకు లోపల ఇన్నర్ భాగంలో దాదాపు 80% ఫ్లైవుడ్స్, దాంతోపాటుగా స్పాంజీలు కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో దాని కారణంగానే ఎప్పుడైతే ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు సో ఎలక్ట్రికల్ వైర్లు కావచ్చు, లేకపోతే ఆ డీజిల్ ట్యాంక్ ఒకసారిగా బరస్ట్ అయ్యి మంటలు పైకి వస్తే ఆ మంటలు వీటిని అంటుకొని బస్సు లోపల మొత్తాన్ని బస్సుని మొత్తం దహించి వేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సురేష్తో వాసు, TV9 Hyderabad.